హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు ఒక చిన్న డౌట్ అనమాట. ఇది చిన్న డౌట్ కాదండి, చాలా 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 పెద్ద డౌట్ అనే చెప్పాలి. మరి మీలో ఎంతమంది దీనికి కామెంట్స్ చేస్తారు ఏంటి అనేది తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇంతకీ అదేంటి అనుకుంటున్నారా? చెప్పేస్తున్నాను చూడండి. నాకు వచ్చిన డౌట్ నేను మా వారిని కూడా అడిగాను అనమాట. అయితే మా వారు కూడా దీనికి ఆన్సర్ చెప్పలేకపోయారు. మరి మీకేమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. ఇంకొకటి ఏంటంటే, మనకు తెలియని దాన్ని గురించి మనం తెలుసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు కదా. ఇప్పుడు నేను వేసే క్వశ్చను మీలో మీకు ఎంతమందికి తెలుసు? తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. నేను ఈ క్వశ్చను ఎన్నో రోజుల నుంచి, ఎన్నో నెలలుగా, ఒక 5-6 సంవత్సరాల నుంచి చాలాసార్లు అడుగుదామా వద్దా, అడగాల వద్దా, నిజంగా దీనికి ఏమైనా రీజన్ ఉందా లేదా అనేసి అనుకుంటూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ఎందుకో అందరితో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. అందుకనే షేర్ చేసుకుంటున్నాను. మీకు ఏమైనా ఒకవేళ దీని గురించి తెలిస్తే కనుక ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మా వారిని అయితే నేను అడిగాను, నాకు వచ్చిన డౌట్ అయితే ఇదండి, మరి మీకు ఏమైనా తెలుసా లేదా అని. మా వారైతే ఏమో నాకు కూడా తెలియదని అయితే అన్నారనమాట. మరి మీలో ఎంతమందికి తెలుసు ఏంటి అనేది ప్లీజ్, నాకంటే వయసులో చిన్నవాళ్ళే కానీ పెద్దవాళ్ళే కానీ మంచి మంచి పండితులే కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఖచ్చితంగా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. నాకైతే వచ్చిన డౌట్ అనమాట. ఇంతగా డౌట్ ఏంటి అనుకుంటున్నారా? అయితే చెప్పేస్తున్నాను. ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అలాగే నేను ఎక్కడైనా మిస్టేక్గా మాట్లాడుంటే ప్లీజ్ క్షమించండి, ఓకేనా? ఏంటంటే మనకి పురాణాలలో ఉంటుంది కదండి, మనకి వినాయకుడు ఎలా పుట్టాడు ఏంటి అనేది. మనకి పురాణాలలో ఏముంటుందంటే బుక్స్లలో ఎక్కువగా మనకి పార్వతీదేవి స్నానానికి వెళ్ళినప్పుడు అప్పుడు అమ్మవారు ఏం చేయాలో తెలియక ఎవరు ఉండరన్నమాట. ఎవరు లేని సమయంలో అమ్మవారు స్నానానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎవరైనా ఒకళ్ళు ఇక్కడ కాపలాదారిగా ఉంటే బాగుండని అమ్మవారు అనుకుంటుంది అనమాట పార్వతీదేవి. అప్పుడు ఎవరు ఉండరు సమయానికి, శివుని కూడా పక్కన ఉండరనమాట, ఎక్కడికో వెళ్ళిపోతారు. అప్పుడు వెంటనే అమ్మవారికి ఒక ఆలోచన అనేది వస్తుంది. పిండి ఉంటుంది కదా, ఆ పిండి కూడా గోధుమ పిండ మైదా పిండి అనేది నాకు తెలియదు. మీకేమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి, ఓకేనా? ఏదో కానీ సంథింగ్ ఒక పిండితో చక్కగా ఒక బొమ్మని తయారు చేస్తుంది, ఒక శిల్పంలాగా ఒక మంచి రూపంతో ఒక బొమ్మనైతే అమ్మవారు తయారు చేస్తారు. తయారు చేసినటువంటి బొమ్మని ఆ అమ్మవారు ఒక ప్లేట్లో పెట్టి తయారు చేసుకుంటారు. తయారు చేసుకున్న తర్వాత దానికి అమ్మవారు పార్వతీదేవి ప్రాణం పోస్తుందన్నమాట. ప్రాణం పోస్తే వెంటనే ఆ పిండి బొమ్మ కాస్త మనిషి చిన్న పిల్లోడిలాగా అయిపోతాడనమాట. చిన్న పిల్లోని రూపం అనేది వస్తుంది. ఆ అమ్మవారు స్నానానికి వెళ్ళినప్పుడు ఆ పిల్లవాడితో చెప్తుందనమాట, ఇక్కడికి ఎవ్వరు వచ్చినా సరే, చివరికి ఆ పైనుంచి దేవుడు దిగి వచ్చినా సరే, నేను స్నానం చేస్తున్నాను కదా, లోపలికి ఎవరిని రానివ్వద్దు అని చెప్పేసి అమ్మవారు స్నానానికి వెళుతుంది కదా. ఇది మీ అందరికీ తెలుసు కదా ఇక్కడ వరకు అయితే. తర్వాత ఏం జరుగుతుందో కూడా మీ అందరికీ తెలుసు. తర్వాత శివుడు వస్తారు. శివుడు వచ్చిన తర్వాత ఆ బాబుతో కొన్ని క్వశ్చన్స్ వేస్తారనమాట. ఎవరు నువ్వంటే ఆ బాబు కూడా తిరిగి నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని వాళ్ళిద్దరి మధ్య ఒక పోటీ అనేది జరుగుతుందనమాట. అప్పుడు శివునికి బాగా కోపం వచ్చేసి ఆ బాలుడి పైన యుద్ధం అనేది చేస్తాడు. యుద్ధం చేసే టైంలో ఆ బాలుని తల అనేది తెగి అలా పడిపోతుంది. అప్పుడే పార్వతీదేవి స్నానం చేసి వచ్చి చూసేసరికి ఆ బాబుకి మెడపైన తల అనేది ఉండదన్నమాట. అప్పుడు జరిగిందంతా కూడా ఆ అమ్మవారు చెప్తారు. పార్వతీదేవత శివునికి చెప్తుందనమాట, ఇలాగా నేను ఒక పిండి తోటి బొమ్మని తయారు చేసి దానికి ప్రాణం పోసి బాలుల్లాగా మార్చాను, స్నానానికి వెళుతున్నాను కదా, కాపలాకి ఇక్కడ ఉంచి వెళ్ళాను స్వామి అని చెప్పేసి పార్వతీదేవి శివునికి మొత్తం చెప్తుంది. అప్పుడు పార్వతీదేవి అంటుంది, ఎలాగైనా సరే ఆ బాబుని మీరు బ్రతికించండి అని శివుణ్ణి ప్రార్థిస్తుంది అనమాట. శివునికి చెప్తుంది. అప్పుడు శివుడు ఏం చేస్తారంటే భటులను పిలిచి ఎక్కడ ఏ ప్రదేశంలో ఏ దేశంలో ఏ నలుమూలలో ఉన్నా సరే ఎవరిదో ఒకరిది తల తీసుకురండి అని పంపిస్తే అప్పుడు భటులు ఆ నాలుగు మూలలు కూడా చూస్తారు. ఎక్కడా కూడా అడవిలల్లో ఎక్కడా కూడా ఏ మనిషి తల అనేది కనబడదనమాట. అప్పుడు వెంటనే అడవిలో ఒక ఏనుగు చనిపోయి ఉంటే ఆ ఏనుగు తల తీసుకొచ్చేసి ఆ బాలుడికి చక్కగా అమరుస్తారు. అప్పుడు చక్కగా ఆ బాలుడికి ఒక పేరు కూడా పెడతారు, వినాయకుడు. అంటే ఏనుగు తలని అమర్చారు కాబట్టి ఏనుగు తలని పెట్టేసి బాబుని తిరిగి మళ్ళీ ప్రాణం పోసారు కాబట్టి శివుడు వినాయకుడు అని పేరు పెడతారు కదా. అక్కడ వరకు మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు కదా మ్యాక్సిమం. కాకపోతే ఏంటంటే ఇక్కడ నాకు వచ్చిన డౌట్, మరి పార్వతీదేవి బియ్య పిండితోనో లేదా మైదా పిండితోనో గోధుమ పిండితోనో చిన్న బొమ్మని చేసేసి ప్రాణం పోసింది కదా. మరి మనం ఇంట్లో ఏ పూజ చేసుకున్నా సరే ఫస్ట్ వినాయకుడికే పూజ చేయాలి. వినాయకుడు అంటేనే ఇంట్లో మంచిది. అలాగే అన్ని విఘ్నాలు తొలగించేది కూడా వినాయకుడే. కాబట్టి మనం గృహప్రవేశం చేసుకున్నా, ఇంట్లో ఏ పూజ చేసుకున్నా, పెళ్లి కార్యక్రమాలు పెట్టుకున్నా, మిగతా ఏమైనా ఇంట్లో మన ఫంక్షన్స్ లాంటి కార్యక్రమాలు పెట్టుకున్నా సరే మ్యాక్సిమం చాలామంది ఇంట్లో వినాయకుడినే పూజిస్తారు.
ఆరాధిస్తారు కదా. మరి ఆ వినాయకుడిని కూడా మనం ఇంట్లో వినాయకుడిని ప్రతిమ ఉంటే, అంటే విగ్రహం ఉంటే విగ్రహానికి చేస్తాము. లేదు అంటే మనం వినాయక చవితిలో ఆ టైమింగ్లో కానీ ఇలాగ శ్రావణ మాసంలో కూడా చాలామంది పసుపు ముద్దతో చిన్ని వినాయకుడిని చేసేసి ఇలాగా గౌరమ్మని చేసేసి ఆ గౌరమ్మ ప్రతిమనే మనం చిన్ని వినాయకుడిగా భావించేసి పూజ అనేది చేస్తూ ఉంటాం కదా కామన్గా అందరూ కూడా. మనం పసుపుతోనే అసలు వినాయకుడిని ఎందుకు చేయాలి? పార్వతీదేవి అక్కడ ఉపయోగించింది పిండిని కదా. మరి మనం పిండితో ఎందుకు వినాయకుడిని చేసి వినాయకుడు అని పేరు పెట్టి పూజ చేయకూడదు? ఇది నాకు వచ్చిన పెద్ద డౌట్ అనమాట. మీలో ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మరి ఈ వీడియోకి ఎన్ని కామెంట్స్ వస్తాయి, ఎన్ని లైక్స్ వస్తాయి అనేది ఖచ్చితంగా నేనైతే చూడాలి అనుకుంటున్నాను. నాకు వచ్చిన డౌట్ మీలో ఎంతమందికి వచ్చింది ఏంటి అనేది కూడా ప్లీజ్ మీకేమైనా తెలిస్తే ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే ఇప్పటి వరకు కూడా తెలియదు. నేనైతే అప్పుడప్పుడు అనుకుంటానన్నమాట, పసుపు ముద్దతోటి ఎందుకు మనం వినాయకుడిని చేయాలి, పిండితో ఎందుకు వినాయకుడిని చేసి పెట్టకూడదు అన్న డౌట్ నాకు వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇలాంటి డౌట్స్ రావడం కూడా మంచిదే కదా, ఎందుకంటే మనకు తెలియని దానిని మనం తెలుసుకోవడంలో తప్పైతే లేదని నేను అనుకుంటాను. ఇది ఇలా అడగకూడదు, ఇది తప్పే, ఇది కూడా తెలియదు అనుకున్న వాళ్ళు ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మరి ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు ఏమైనా ఐడియా ఉన్నా కానీ మీకేమైనా తెలిస్తే ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.